సనాతన స్వర్గీయ మహాయాజక ఇప్పుడు మన ప్రభుని ఏసు గ్రహిస్తూ మనకు నిత్యుడైనటువంటి పరలోక ప్రధాన యాజకుడిగా చేయబడిన और वो बराबर हमारे लिए इस बात के लिए प्रार्थना और दुहाई दे रहा है कि हम हमारी क्षमा की जाए और फिर से हम अपनी जगह में लाए जाए क्षमित बैठकू बाबू चे बैठकू क्षमित बैठकू बाबू चे बैठकू निरंतर मु आये ना या जगह तो सेवन हो जरूरी सेव क्योंकि वो हमारा फो...

దిగుతున్న వస్త్రము ధరించుకొని రొమ్ముకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను ఈ నాట్ అపియరింగ్ విత్ క్రౌన్ సో మహాపర్వ ప్రగట్ నీ హో రా హే ముకుట్ పహనే హుయే ఆయన అక్కడ కిరీటము ధరించిన వాడుగా కనబడడం లేదు ఈవెన్ దో హీ ఈజ్ ద కింగ్ ఆఫ్ కింగ్ జాబీ ఓ రాజా ఉన్ కా రాజా హై ఆయన రాజులకు రాజై ఉండినప్పటికీ బై నాట్ అపియరింగ్ ఎట్ దిస్ టైం విత్ దోస్ క్రౌన్ लेकिन इस वक्त जब वो प्रकट हो रहा है तो उस मुकुट के साथ प्रकट नहीं हो रहा है समय करा, तो ले But the everlasting high priest for service. लेकिन वो प्रकट हो रहा है उस महायाजक की तरह जो सनातन महायाजक है जो सेवा के लिए तैयार हैत्युड़ प्रधान रियली वंडरिंग क्योंकि <laughs> अब इनके बारे चिंतित था कि जिनका प्रेम, प्रेम पह, पहला प्रेम चला गया और जो लोग भटक गए उनकी क्या हालत होने वाली है वास्तव का अपोस्तुन यौहा चली तम मोदी प्रेमोटने विश्वास अंदर विषय आई एंती ప్రభు ఇస్ ప్రభు దానికి జవాబిస్తున్నారు దాట్ మై టీచింగ్ లౌటెంగి వారికి బోధించి మరి గద్దించడం వలన వారు మళ్లీ బాగుపడేది కాదు ఇంట్రెస్ట్ लेकिन प्रभु मसीह के बिचवाई करने वाली प्रार्थना के द्वारा वो फिर से उठाए जाएंगे और लौटा दिए जाएंगे आज मन प्रभु ने ये सुख का निरंतर विज्ञापन सेव मूल का वो बाबू चे बड़े मल्ली पाई के तबर एंड ट्रूली अगेन আর সেই এ যে সচমুজ যিনি কা নয়া জন্ম হুয়া হ্যায় অনুবতে এවරেভারেতে নিজমগা তিরগি জন্মিঞ্চনারো ইমন্ড ওর দ্য বি স্টাল ইন সাম হারব সিন কে জবিও কেসি বুরে জিনহোন নে পাপ মে ভি গির পড়ে ওর ইদো এক ভয়ংকর পাপমলো পড়ি পয়ানো আনি মি রিমেইন দাসিন ফর সাম টাইম অর উসি পাপ মে কুছ দের তক পড়ে ভি রহে বনত কাল আমার গ আদে পাপমলো পড়ি উনি না ইন দ্য স্টাবি এন্ড স্পিড গোইং অন ইন देम কনস্ট্যান্টলি ఆత్మా కాఘర్షన్ అందరూ బలత వారి లోపల ఆత్మీయమైనటువంటి వేదన పోరాటము ఎల్లప్పుడూ బాధిస్తున్నారు సైకి కై వర్షం తక్కువ కొన్ని సంవత్సరాల వరకు అలాగే జరగవచ్చు ప్రభున్గానే జీ వాళ్ళు తిరిగి అనేది వచ్చే పర్యంతము ప్రభు వారిని వదిలిపెట్టడు ఈయర్ ఆర్యర్భున్ కాన్ ఖీంచాల్ పకడ్కే ప్రభు వారిని చెవి పచ్చో వెంట కలుపచ్చో లాగడు మరి లేకన్ ప్రార్థనాకి శక్తి అయితే ఆయన ప్రార్థనా మూలంగా విశ్వాసీ లాగి వర్షో కేర్ వాసే అందులో పెట్టే విశ్వాసఘాతకులైనటువంటి అనేక విశ్వాసులు అనేక సంవత్సరముల తర్వాతనే విశ్వాసఘాతం నుండి తిరిగి వస్తున్నాయి ఆఫ్ ది ఎస్టోరేషన్ జాబీ కి ఉంకే మిత్ర ఉంకే సంగీ విశ్వాసి సారా సారా భరోసా చోడ్ చుకే తే కే అబ్ కబీ నహి లోటేగా ఉ కవేల్ వార స్నేహితులు వార బంధులు ఇక ఆసే వదులుకొని వాని విడిచిపెడతారు దినో ద నో హో ఫర్ దట్ సిటీ పర్సన్ ఓ उन्होने कहा के ऐसा ऐसा ऐसे आदमी के लिए अब कोई आशा नहीं इका ई रात वार विषयम इनका ये आसे ये नमकమే లేదని పలరు సోలో क्योंकि वो इतना नीचे गिर पड़ा है कि अब कोई उम्मीद नहीं वाल इंसा अधोसिद्धों फड़ी पहनारी का नामी कलेरू एंड दैट्स सो मेनी बिलीवर्स आल्सो और, और इसीलिए कितने कितने विश्वासी हैं जो अपने दूसरे ऐसे गिरे हुए संगी विश्वासियों को छोड़ देते हैं अनेक, .20, अनेक पेट लेकिन प्रभु यीशु उनको नहीं छोड़ देता है वन पेशेंट वेरी हार्ट हार्ट एड पेश तो एक सेनेटोरियम में एक बीमार था लेकिन उसका दिल बड़ा खड़ा था

మహనే మేక దఫా ఏ స్త్రీ జో థితి ములాకాత్సమాచార్ సునాదీని తెలియ ఒక స్త్రీ అక్కడ ఆ శానిటోరియంకు వారం పర్యాయము మాసంకు ఒక పర్యాయమో వెళ్లి సువార్త పుస్తకము తీసుకుని పోయి చెప్పేది లేకన్ బాత్రూం కిపర్ కొంచెం ఖ్యాలీని కడతా అయితే ఆ మనుషుడు ఏమాత్రం ఒక్క మాట కూడా గమనించేవాడు కాదు మనీథింగ్స్ ఈ జాబికి చూసుకోది ఒకవేళ మనుషులకి ఇచ్చి ఉంటుంది ఈ పే నో టెన్షన్ అయితే ఆ మనుషులు ఏ గమనం మాత్రమే స్త్రీ కి పాస్ ది లక్కి ఆ స్త్రీకి పది సంవత్సరం వయసు కలవత పిల్లవారు ఉన్నారు వన్ ఫ్యామిలీ కుటుంబ ప్రార్థన జరిగిస్తున్నారు ఆర్థన కర్తే ఒక మరి ఆ రాత్రి ప్రార్థనలో ఆ మనిషిని యొక్క పేరు ఎత్తలేదు లకి టోపు అప్పుడు ఆ చిన్న పిల్ల అరిగింది మ ే ఫర్ దట్ మ్యాన్ సెనిటోరియం ఈ మా తొమ్మిదితో ఓ అది సెనిటోరియం బి మారేసుకెళ్ళి ప్రార్థన కారణ బులిగా అమ్మ అక్కడ శానిటోరియం లో ఉన్నటువంటి ఆ మనిషిని విషయం నువ్వు జ్ఞాపకమే చేయలేదు ప్రార్థించలేదు నో ఫార్ మా బ తల్లి అన్నది ప్రార్థించే వలన ప్రయోజనం లేదు ఆ మనుషులు ఇంకా ఆ విషయం ఏ నమ్మికయే లేదంటే అయోగ్యం నేను ఇప్పుడు ఆ మనుషుని వదిలిపెట్టాను కలిసి ఆర్తో లకినే చెప్పింది ఏమంటే మా

ఏ ప్రభు ము క్షమాకరు క్షమించము ఆ మనిషిని కొరకు మళ్లీ ప్రార్థించే భారము నాకు దయచేయమనియం దూసే ది ఆలాత్తు సెనిటోరియం మరుసటి దినం ఆమె మళ్లీ అదే శానిటోరియం ఆ మనిషిని దర్శించడానికి వెళ్లి ఇరుగు పరుగులో ఉన్న స్త్రీ కూడా నేను పిల్ల ఉండింది టోరియం ఆ ముగ్గురు కలుసుకుని చూడడానికి तो इस लड़की ने जब फूलों को देखा रास्ते किनारे वो तोड़ने लग गई आ चिन्ह पिल्ला പോയటపుడు మార్గములో కొన్ని పూలు అక్కడ పుష్పములు చూచి దంపడనికి ఆరంభం చేసింది యో థీ కేమ్ టు ది సానిటోరియం ఇన్ ది సెంబ్రూ్ ఆ తర్వాత उसी उसी कमरे में उस आदमी के कमरे में तीनों के तीनों पहुंचे आपला ముఖ గుర్ కల్సుకొని సానిటోరియం లో చేరి ఆ గదిలోనికి ఆ మనుషుండే సాలంలోకి వచ్చారు అండ్ స్మాల్ గర్ కేమ్ ఫస్ట్ అండ్ అవర్ ది ఫ్లవర్స్ ద టిక్ మ్యాన్ aur tab ye choti ladki jo hai sabse pehle aage badhkar ke పూలు తెకుని వచ్చినటువంటి ఆ పూలు ముందుగా వెళ్ళి ఆ ఆ రోగికి ఒక పువ్వు ఇచ్చింది తబు రోడ్ లక్కి అప్పుడు ఆ మనుషుడు ఏడడానికి ఆరంభించాడు అప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని ఈ ఐ స్మాల్ అడిగినారు

लेकिन कुछ हुआ जिससे मेरी लड़की मर गई आई थी अकस्मात का आप बेटा तनी पोई नहीं अकुंड रस्तें वाइस गॉड ऑफ लव एक पे माय चाल लाइक दिस तो मैं समझ नहीं पाया कि ऐसा प्रेम का ईश्वर हमारी लड़की को कैसे ले गया प्रेम अगर ने देवड़ो यंदु की इतना चेसी आप बेटा नो तीस कोनी पहनाड़ो ना को ग्राइंड पुकारे

కూర్చున్నాం అందుకొనకే మీరు దేవుడు దేవుని సంగతులు అని చెప్తే కూడా నాకు ఇష్టం లేదు అగర్ ఓ ప్రేమ కా ఈశ్వర్ హైటీ ఎందుకు నా బిడ్డను అప్పుడు ఆమె ఆయనకు ఈ విధంగా చెప్పింది ఐ రిమంబర్ సమ్ టైమ్స్ గో యూ టోల్ మీ योर वाइफ ऑफ नॉट ए वेरी गुड वुमन तो बोली कि तुम बता रहे थे कि तुम्हारी स्त्री जो है एक अच्छी स्त्री नहीं थी नीना होगा सतक काल क्यू भार चला मंच a चपना life కీవన బితాలో జీవిస్తూ ఉండింది అని చెప్పిన బాయా అన్నాడు అవును చెప్పినా తప్పు అప్పుడు ఆమె అన్నది స్కూలింగ్ యువర్ డాక్టర్ లాగర థోడీ దేర తక్కి అగర జీతీ రకే అనుకోని ఆ బిడ్డ బ్రతికి ఉండినట్లయితే तो तुम्हारे स्त्री के सब से वो लड़की भी बर्बाद हो जाती हा मैं बिदक उड़ा मरिया थाली ने बैठी चढ़ी को सेवा तो फ्रॉम से

लॉर्ड तो कैसे परमेश्वर जो है उसके साथ साथ संघर्ष कर रहा था और उसके लिए तो हाई भी कर रहा था जिसको कि वो जानता नहीं था so, आज ना प्रभु आयन पक्षम का आयन एरगको निकी नहीं आयन विज्ञापन तो इसी तरह से कितने विश्वासी जो हैं पिछड़ जाते हैं

तो वो तो उनके लिए बिचवाई की प्रार्थना करता रहता है और दूसरे पवित्र लोग भी प्रार्थना करते हैं आयन वारी तरह विज्ञापन चेस्तुने उंटाडू इधर परिषद लोग कोड़ा आयन तरह को विज्ञापन चेस्तुने उंटा एंड इफ एनीबॉडी हियर द सीवेंथ आफ्टरनून ऑफ दैट नेचर यदि कोई व्यक्ति आज भी इस मीटिंग में उसी प्रकृति का है वारे, वारे में तो हम आपको यह स्मरण दिलाएंगे कि आपका जो ये स्वर्गीय महायाजक है आपके लिए बिचवाई की प्रार्थना बराबर कर रहा है मी परलो का प्रधान याजकड़ी एडतनी ज्ञापन लीव यू और वो आपको छोड़ेगा नहीं आया नजनी पढ़ू यू बैक टू हिम तो यू विल बिकम मोर तो वो तो दुखी रहेगा जब जमे यूकम देव देव You more तो आप बेचैन रहेंगे जब तक कि लौट के नहीं आए मेरे तिरी वे पर्यटन तो हम यही आपसे अर्जी करते हैं कि अपने मुक्तिदाता के पास फिर से वापस मंडी मतमा फॉर वन इन इयर थ्री इयर से और 45 years, 75 इयर्स तो हो सकता है कि आप प्रभु से पिछड़े हुए हैं एक बरस दो बरस सात बरस दस बरस पच्चीस बरस पचहत्तर बरसा रो मूडो नाइद मेरी इो इतो मुफयो डो नाबाई विश्वासघातकली कम बैक्ट ప్రార్థనా పరం బారం లౌట్ జంక్ మీరు ఆయన దగ్గర తిరిగి రావాలని ఎనతెగకుండా మీ కొరకు విజ్ఞాపన చేస్తున్నారు